ఆధార్ కార్డ్ ఇదే. వివేక్ కుమార్ ఉన్నారా మీరు? డీటెయిల్స్ కూడా కలెక్ట్ చేయలేదు ఎందుకు?
లోకల్ అంటే కొత్త షాప్.
మరి ఎందుకు వచ్చారు? షాప్ అతను ఎందుకు వస్తారు?
ఫ్రెండ్స్ వచ్చింది.
పార్టీ కోసం కాదు కదా. ఎవరు? Where is Aadhaar card? ఏం చేస్తున్నారు? ఆ? ఆ మీటింగ్ పెట్టినప్పుడు ఏం చేశారు? ఎందుకంటే ఆధార్ కార్డ్ ఎందుకు లేదు?
ఆధార్ కార్డ్ ఇస్తే పక్కనే ఉంటారు.
పక్కన ఇంటి వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు రూమ్? కావాలంటే మీరు ఆధార్ ఇతనికి ఆధార్ కార్డ్ ఎందుకు లేదు? మూడవ మహారాష్ట్ర వాకిన్ వచ్చారు, ఆధార్ కార్డ్ లేదు. మనం క్లోజ్ చేసేసాం. నెక్స్ట్ టైం ఆగు, మళ్ళీ వస్తాము. ఆధార్ కార్డు ఉండాలి.
ఏ నుంచి వచ్చిరమ్మా?
ఎక్కడ నుండి వచ్చారు బాబు? ఎందుకు వచ్చారు? ఎప్పుడు వెళ్ళారు? 10 20? చెప్పు, లైన్లో పెట్టమని చెప్పు. ఎలక్షన్ టైం మార్నింగ్ 7 నుండి ఈవినింగ్ 6 వరకు ఉంది. మీ అందరితో మనవి, మీరు ఓట్ రైట్ మీరు వాడుకోవాలి. దానికి ఇప్పుడు 144 ఆల్రెడీ సెక్షన్ పెట్టడం జరిగింది. అనవసరంగా 5 గంటల మంది ఎక్కువ మంది తిరగకండి. సోషల్ మీడియాలో ఒకరొకరి పైన పర్సనల్ రిమార్క్స్ చేయకండి. మీ 100 మీటర్స్ లైన్, 200 మీటర్స్ లైన్కి మీరు you have to follow, మీరు ఫాలో చేయాలి. 100 మీటర్స్ లైన్ అంటే జస్ట్ ఓటర్ పంప్ పోవాలి, అనవసరంగా ఎవరైనా పోవడానికి లేదు. 200 మీటర్స్ లైన్లో వెహికల్స్ ముందు పోవడానికి లేదు. ఎలక్షన్ బూత్ ఒక్కటి ఉండాలి ఒక పార్టీకి ఒక పోలింగ్ లొకేషన్లో, అదే కూడా ప్లెయిన్ క్లాత్తో. ఎక్కువ మంది అక్కడ కూడా గ్యాదర్ చేయడానికి లేదు. ఇది కాకుండా బయట నుండి ఎవరైనా వచ్చారు, వాళ్ళకు కూడా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి. అది కూడా మనం దానికోసం community halls, function halls, hotel lodges కూడా చెక్ చేస్తున్నాము. మనం ఫోర్స్ మొత్తం దాదాపు 1000 మెంబర్స్ మనం వాడుతున్నాము ఎలక్షన్కి. ఎలక్షన్ ఫ్రీ, ఫేర్ అండ్ పీస్ఫుల్గా జరుగుతుంది. అది మనం దానికోసం మనం పోలీస్ డిపార్ట్మెంట్ ప్రయత్నం చేస్తున్నాం. Thank you.
మన ఇష్యూస్.
ఏమైనా ఇష్యూస్ అయితే?
ఏదైనప్పుడు ఎట్లా?
మీరు ఏమైనా ఇష్యూస్ అయితే మీరు 100 డయల్ చేయొచ్చు. సివిజిల్ ఒక యాప్ ఉంది, దానిపైన మీరు అప్లోడ్ చేయొచ్చు. లేకపోతే డైరెక్ట్లీ ఎస్హెచ్ఓకి ఫోన్ చేయొచ్చు. అడిషనల్ ఎస్పీ ఉన్నారు, డిఎస్పీ ఉన్నారు, నా నంబర్ ఉంది. ఎవరైనా డైరెక్ట్లీ ఫోన్ చేసి ఇష్యూ ఉంది, మనం తొందరగా 100
ఉల్లంఘిస్తే దానికి సంబంధించి
కేసు నమోదు అవుతుంది. ఎవరైనా సెక్షన్ ఉల్లంఘిస్తే కేసు నమోదు అవుతుంది. కేసు నమోదు అయితే, ఒక్కసారి కేసు నమోదు అయింది అంటే మీకు ఎన్ఓసి దొరకరు. మీరు గల్ఫ్ పోవాలి పని చేయడానికి, ఎన్ఓసి దొరకరు. వర్క్ వీసా వాళ్ళు, కంపెనీస్, బయట కంపెనీస్ లేకపోతే ఇండియన్ కంపెనీస్ కూడా అది ఎన్ఓసి అడుగుతారు. ఒకసారి కేసు నమోదు అయింది అంటే ఎన్ఓసి రాదు.
మన జిల్లా పరిధిలో ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయి? ఎట్లా?
మన జిల్లాలో దాదాపు 6, 6 చెక్ పోస్ట్ మనం పెట్టడం జరిగింది. అదే రౌండ్ the clock నడుస్తున్నాయి. ఇది కాకుండా కూడా ప్రతి పోలీస్ స్టేషన్లో రెండు మూడు చెక్ పోస్ట్ డైనమిక్గా, అది ఒక్క ప్లేస్లో వేములవాడ టౌన్లో, మళ్ళీ తిప్పాపూర్ బస్ స్టాండ్లో, మళ్ళీ కోరుట్ల బస్ స్టాండ్లో అది చేంజ్ అవుతున్నాయి, డైనమిక్గా నడుస్తున్నాయి.
ఓకే.